అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి రేషన్ దుకాణానికి సంబంధించిన మొబైల్ వాహనాన్ని రద్దు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు కొత్తగా 10,000 రేషన్ దుకాణాలకైతే అనుమతిని అయితే ఇస్తున్నారండి. ఇదైతే చాలా చాలా మంచి శుభవార్త. చాలా మంది నిరుద్యోగులు అయితే ఇలాంటివి వస్తే చెప్పండి అని చెప్పేసి నాకు చాలాసారి కామెంట్ అయితే చేశారు. ఎందుకంటే సొంత జిల్లాలోనే సొంత ఊళ్ళోనే ఉద్యోగం చేసుకునే అవకాశం వస్తుందండి ఇటువంటి వాటికి అప్లై చేస్తే. ముఖ్యంగా నిరుద్యోగ యువతకైతే ఇది చాలా మంచి శుభవార్త. సొంత ఊళ్ళోనే 15 రోజులు మాత్రమే వర్క్ ఉంటుందండి. అలాగే జీతం కూడా 7,000 రూపాయల వరకు వస్తుంది. శాశ్వతంగా అందులోనే ఉంటారు వీళ్ళు కూడా. ఇదైతే చాలా మంచి శుభవార్త. చాలా మంది అయితే తమ ఊళ్ళోనే ఉండి చక్కగా మంచి పని చేసుకోవాలని కోరుకుంటారు. ఇది వరకు అయితే ఈ ఆప్షన్ అనేది సరిగ్గా లేదు, కానీ ఇప్పుడైతే గవర్నమెంట్ చాలా ముందుగా ఆలోచించింది. అలాగే అక్టోబర్ 2 నాటికల్లా అయితే ఈ కొత్త రేషన్ దుకాణాలను అయితే ఏర్పాటు చేయాలని అయితే గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుందండి. ఇది స్వయంగా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరా శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగిందండి. ఆయన సోమవారం తూర్పుగోదావరి జిల్లాలో అయితే పర్యటించడం జరిగింది. అక్కడైతే ఈ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఇదైతే ఈనాడు పేపర్లో కూడా వచ్చింది. ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను, ఒకసారి అయితే మీరు చూసుకోండి. ముఖ్యంగా గత ప్రభుత్వం తీసుకున్న అప్పు 40,500 కోట్ల అప్పుని అక్టోబర్ 2 నాటికల్లా 10,000 కోట్లు తీర్చేలాగైతే వీళ్ళు చర్యలు అయితే తీసుకుంటున్నామని చెప్పారండి. అయితే ఈ అక్టోబర్ 2 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ దుకాణాలను అయితే ఏర్పాటు అయితే చేస్తారంట. ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలి అంటే మీ లోకల్ గా ఉండే నాయకుల సపోర్ట్ అయితే తీసుకోండి, అప్పుడైతే మీకు కన్ఫర్మ్ గా వస్తుంది. ఎందుకంటే మనం డైరెక్ట్ గా వెళ్ళినా కొన్ని కొన్ని జాబ్స్ రావు. అందులో ముఖ్యంగా ఈ రేషన్ డిపో మేనేజర్ అనేది అస్సలు రాదు. కంపల్సరీ రికమెండేషన్ అనేది ఉంటేనే వస్తుంది. సో మీ లోకల్ గా ఉండే నాయకులతో కొంచెం ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ సపోర్ట్ అయితే తీసుకోండి. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.